తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
నెల్లూరు నుంచి పద్మ మేడం గారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. సుఖానికి దుఃఖానికి అతీతంగా ఉండాలంటే ఏం చేయాలి? నిజానికి ఈ లోకంలోకి వచ్చిందే మనం సుఖపడ్డానికి. మరి సుఖం ఉన్నప్పుడే దుఃఖం ఉంటుంది. సుఖం ఎప్పుడైతే ఎంపిక చేసామో దాని వెనక దుఃఖం వస్తుంది. రాత్రి వెనకే పగలుంటుంది, పగలు వెనకే రాత్రి ఉంటుంది. కనుక my dear friends, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది అతీతం అన్నది లేదు. అతీతం అంటే ఏంటి? దాని అంతకు దూరంగా వెళ్ళిపోవటం, ఎక్కడికి వెళ్ళొద్దు, సుఖంలోనే ఉండాలి, దుఃఖాన్ని దాటాలి, ఎప్పుడు సుఖపడుతూనే ఉండాలి. మరి దుఃఖం వస్తుంది కదా, సుఖం యొక్క రిజల్ట్ ఏంటయ్యా అంటే దుఃఖం. సుఖం యొక్క శేషం ఏంటంటే దుఃఖం. అప్పుడు దాన్ని ఎలా దాటాలి? సుఖాన్ని అనుభవించాలి, దుఃఖం దరిదా దరిదాపులకు రాకూడదు. ఎలా ఉండాలి? ఎలా ఉండాలంటే, నేను ఈ మధ్యన ఒక అన్నమాచార్యులు వారు పాట విన్నారు, దానిని కొత్తగా స్వరపరిచారు ఒక మన టీటీడీ దేవస్థానం వారు. నాకు చాలా నచ్చింది ఆ పాటను. మీకు చిన్న బిట్టు వినిపిస్తాను, దయచేసి వినండి.
చిక్కవద్దు చొక్కవద్దు సిలుగు ప్రపంచముల తక్కిన భోగములెల్లా దైవమే ఎరుగు. చిక్కవద్దు చొక్కవద్దు సిలుగు ప్రపంచముల సిలుగు ప్రపంచముల తక్కిన భోగములెల్లా దైవమే ఎరుగు, దైవమే ఎరుగు.
ఇక్కడ అన్నమాచార్యులు ఏమంటున్నారంటే, చిక్కవద్దు చొక్కవద్దు చిలుగు ప్రపంచముల దక్కిన భోగములెల్లా దైవమే ఎరుగు. అంటే మీరు వీటిలో చిక్కుకోవద్దు, వాటిలో ఇరుక్కోవద్దు. మరి ఎలాగా భోగం ఇరుక్కోకుండా ఉండాలంటే వదిలేయాలి. కానీ ఇక్కడ వదలడానికి వీల్లేదు, మనం వదలడానికి వీల్లేదు, దాన్ని అనుభవించాలనుకుంటున్నాం కదా. అందుకని దక్కిన భోగములెల్లా దైవమే ఎరుగు. ఎంత బాగుందో చూడండి ఈ వరుడు. దక్కిన దక్కిన అంటే మీరు లోకంలో ఏదైతే అనుభవిస్తున్నారో ఆ భోగాలన్నీ దైవమే ఎరుగు. అంటే దైవానికి సంబంధించి నావి కాదు. ఇప్పుడు నాకు ఒక కారు ఉంది, ఆ భోగాన్ని ఎంజాయ్ చేస్తున్నాను, ఆ కారు నాది కాదు, శ్రీవారిది. ఇప్పుడు నాకు ఒక భార్య ఉంది, ఆ భార్య నాది కాదు, శ్రీవారిది. ఇప్పుడు నాకు ఒక భర్త ఉన్నాడు, భర్త నా భర్త కాదు, శ్రీవారు. అంత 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 నాది కాదు. నేను ఈ లోకంలో ఒక టెనెంట్ని, కొన్ని రోజులు ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళడానికి వచ్చాను అన్నది ఏ రోజైతే మీరు ఎరుగుతారో అప్పుడు మీరు సుఖంలో ఉంటారు, దుఃఖంలో ఉండరు.
ఒక హోటల్కి వెళ్ళారు, మంచి ఫైవ్ స్టార్ హోటల్, లోపల అన్నీ మంచి మంచి ఏసీ, బెడ్, మంచి అద్భుతమైన టాయిలెట్, అందులో చాలా ఫెసిలిటీస్ ఉంటాయి, మీకు జిమ్ము ఇవన్నీ ఉంటాయి. దానికి ఛార్జ్ చేస్తారు. మీరు చక్కగా అందులో ఉన్నారు, హ్యాపీగా గడిపారు ఒక రోజంతా, రెండు రోజులు గడిపారు, రెండు రోజులు హ్యాపీగా గడిపారు. మూడో రోజు మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏం చేస్తారు? ఆ హోటల్లో ఉన్న ఏసీని కానీ, లేకపోతే రిమోట్ కంట్రోల్ కానీ, టీవీని కానీ, పెద్ద ప్లాస్మా టీవీని కానీ, ఆ హోటల్లో ఉన్న సామాన్లన్నీ పట్టుకుని వస్తారా? రారు కదండి. అదే బాయ్ కొట్టేసి thank you చెప్పేసి వచ్చేస్తాం. అలాగే ఈ భూలోకంలో కూడా మనం ఎంజాయ్ చేయడానికి వచ్చాం. ఇదో ఇది ఒక one of the biggest hotel. ఇందులో ఉన్న భర్త, పిల్లలు, అత్త, భార్య వీళ్ళందరూ కూడా మనకి ఎవరు అంటే టెనెంట్స్. మనకు సేవ చేయడానికి, మనం వాళ్ళకి సేవ చేయడానికి వచ్చిన, సహకరించుకోవడానికి వచ్చిన మిత్రులు. అందరూ సెలబ్రేషన్కి వచ్చాం అనమాట. ఒక పార్టీకి వచ్చాం. ఇది భూలోకం. ఎవరైతే ఈ భూలోకం పార్టీ చేసుకోవడానికి వచ్చాము, ఒక అందమైన జీవితం గడపడానికి వచ్చాము అన్న అవగాహనలో ఉంటారో అప్పుడు వాళ్ళ జీవితం సుసంపన్నంగా ఉంటుంది. లేకపోతే చొక్కవద్దు, చిక్కవద్దు, చిలుగు ప్రపంచం అంటే ఏంటి? మిమ్మల్ని తాట తీసి మిమ్మల్ని పీకి నాసబెట్టే ప్రపంచంలో చిక్కుకుంటారు అని అన్నమయ్య వర్ణిస్తున్నారు. అద్భుతమైన పాయింట్ అండి ఇది. దయచేసి మీ సుఖాలన్నింటినీ కూడా మీరు దైవం ఇచ్చిన దాన్ని భావనతో దాన్ని ఎంజాయ్ చేసి వదిలేయండి. ఏదైనా సరే దైవమే ఎరుగు.
చొక్కవద్దు సిలుగు ప్రపంచముల, దక్కిన భోగములెల్లా దైవమే ఎరుగు. చిక్కవద్దు చొక్కవద్దు సిలుగు ప్రపంచముల, సిలుగు ప్రపంచముల, దక్కిన భోగములెల్లా దైవమే ఎరుగు, దైవమే ఎరుగు.
Thank you very much masters. ఈరోజు నుంచి మన భోగాలన్నింటినీ, మన సుఖాలన్నింటినీ దైవమే ఎరుగు అంటే ఆ దైవం ఇచ్చాడు, కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తున్నాం, బాయ్ బాయ్ అనుకోవడమే. ఓకే, పని అయిపోగానే దాన్ని పక్కన పెట్టేయాలి. దాని మీద అటాచ్మెంట్ పెంచుకున్నారా మీకు దుఃఖమే మిగులుతుంది. Thank you very much.